మా ఊరు గొల్లవెల్లి. నాకు ఇదే, నా పేరు మౌనిక, మాది గొల్లవెల్లి, మా అత్తూరు ఇది. ఇదే రోజు నాడు నాకు యాక్సిడెంట్ జరిగింది. నేను ఆ రోజు ఈ టైంకి తీసుకొచ్చారు హాస్పిటల్ నుంచి. హాస్పిటల్ నుంచి తీసుకొచ్చిన వెంటనే నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. అప్పటికే నాకు వెన్నుపూస, మెడ నొప్పి, తలనొప్పి చాలా విపరీతంగా ఉంది. అసలే కూర్చోలేకపోయేదాన్ని, నుంచోలేకపోయేదాన్ని, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని పట్టుకునేదాన్ని అంత మాటలు హాస్పిటల్లో నుంచి. ఎలా అయితే తీసుకొచ్చేసారు హాస్పిటల్ నుంచి. ఇక్కడికి వచ్చిన తర్వాత పాస్టర్ గారి దగ్గరికి తీసుకొచ్చారు. పాస్టర్ గారు నాకు ప్రార్థన చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా మెడ నొప్పి కానీ, నడుము నొప్పి కానీ, వెన్నుపూస కానీ అసలు ఏదీ లేదు నాకు. మళ్ళీ శనివారానికి నా దెబ్బలన్నీ మాయమైపోయినాయి. ఈ రోజు నాడు కూడా ఇంకో అసలు ఏ గాయము లేదు నాకు.
కొట్టండి చప్పట్లు.
దేవుడికి వందనాలు. పాస్టర్ గారికి కూడా వందనాలు. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఈమెను ప్రవక్తను. సో ఆ, పోయిన నెల పోయిన నెలే కదా నిన్ను మోసుకుని వచ్చారు, అవునా? హల్లెలూయా. సో ఈ పెద్ద గాయము, ఈ- ఇదంతా గాయము, చా నీకున్న సమస్యలని దేవుడు చెప్పారు వెంటనే. అది చెప్పిన తర్వాత ఆ, ఏ రోజు ఏ రోజు నీకు విడుదల వచ్చింది?
ఆ రోజే విడుదల వచ్చేసింది.
ఆ రోజే.
ఆ రోజే, ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా తలనొప్పి కానీ, నడుము వెన్నుపూస కానీ ఏదీ లేదు.
ఆ?
వెన్నుపూస నొప్పి కానీ, తలనొప్పి కానీ అసలు ఏదీ లేదు.
దేవుడికి మహిమ కలుగును గాక. సమస్త మహిమ నా యేసుకు మాత్రమే కలుగును గాక. ఎవరు నిన్ను బాగు చేశారు?
దేవుడు
ఏ దేవుడు?
నా యేసయ్య.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక.